ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా సిరివెళ్ల మండల కేంద్రంలోని స్థానిక ఆసుపత్రిని మరియు రెండవ సచివాలయాన్ని జిల్లా వ్యాధి నిరోధక టీకాల అధికారి డాక్టర్ సి సుదర్శన్ బాబు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పోలియో రహిత భారతదేశంగా మనం ఇప్పుడు కేవలం టీకాల వల్లే సాధ్యమైందని, కాబట్టి క్రమం తప్పకుండా నిర్దేశించిన సమయంలో నిర్దేశించిన మోతాదు భారత ప్రభుత్వంచే అందించబడుతున్న వ్యాక్సిన్ను చిన్నపిల్లలు మరియు గర్భవతులు తప్పనిసరిగా తీసుకోవాలని తెలిపారు. యూనిసెఫ్ మరియు భారత ప్రభుత్వంచే నిర్వహించబడే వ్యాధి నిరోధక టీకాల కార్యక్రమాన్ని ప్రజలందరూ తప్పనిసరిగా వినియోగించుకోవాలని తెలిపారు. ఆరోగ్య సిబ్బంది, ఆశా కార్యకర్తలు క్రమం తప్పకుండా నిర్దేశించిన సమయంలో బుధవారం, శనివారం సెషన్స్ ఖచ్చితంగా నిర్వహించాలని, మిస్సింగ్ పిల్లలకు శనివారం నాడు వ్యాక్సిన్ అందేటట్లు చూడాలని తెలిపారు. డ్యూ లిస్టు ఖచ్చితంగా నిర్వహించి ప్రణాళిక ప్రకారం పిల్లలకు వ్యాక్సిన్ అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి ముఖేష్, కమ్యూనిటీ హెల్త్ అధికారి రామ్మోహన్ రెడ్డి, పిహెచ్ఎన్ సరస్వతి, ఆరోగ్య సిబ్బంది, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అని మనకు
తల పైకి పెట్టు కొంచెం.
అవు లేవా దాంట్లో రిజర్వ్ చేసింది అవునా? అవు రిజిస్ట్రేషన్ లేవని
వాళ్ళు మళ్ళీ కొత్త జీవో ఇచ్చారు.
అవును.
టూ టైమ్స్ కానీ రిజర్వ్ చేస్తే
ఆ,
ఇచ్చాడు కృష్ణబాబు ఇచ్చాడు.
అవునా?
అంటే సిఎంఈలో
అవును.
ఏమైందంటే అమ్మాయిను అంటే ఈ
అవును.
నువ్వు చెప్పు, వాళ్ళ భాషలో చెప్తాను.
క్వాలిఫికేషన్ ఆర్డర్స్ తీసుకున్నారు ఎంపీహెచ్ఓ.
అవును సార్.
నీట్గా చేయండి.
ఇరవై ఆరో తారీఖు సరేనా?
బ్యాచ్ చివరకు ఉండండి, చెక్ చేసుకుంటూ పోండి. మీకు రిపోర్ట్స్లో లాగిన్ అయ్యి యాక్సెసిబుల్ రిపోర్ట్స్లో పోయి నెల నెల చెక్ చేసుకోవడం చెప్పినాం ఒకసారి గుర్తుందా?
ఆ పీరియడ్లో
ఏదైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను చెప్తాను ఎట్లా ఓపెన్ చేసుకోవాలి, ఎట్లా చూసుకోవాలి.
ఆ,
మేడంకి ఫోన్ చేస్తాను సార్. నజ్రీన్ మేడంకి ఫోన్ చేసి డౌట్స్ అడుగుతున్నాను సార్ ఏమైనా ఉంటే.
ప్రెసిడెంట్కి కాల్ చేయండి. తర్వాత మనకి ఈవిల్ యూవిల్లో కూడా ఇద్దరు ఉన్నారు మనకి.
నర్సింగ్ మేడం ఇది
సెంటర్ అన్న ఒక అతను ఉన్నాడు ఈవిల్. ఆ నెంబర్లు ఉన్నాయి మీ దగ్గర నెంబర్లు.
నేను ఇస్తాను.
ఆ, వాళ్ళని అడిగి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాట్లాడండి.
ఆ, సార్.
మాట్లాడి ఏదైనా ఉంటే క్లారిఫై చేసుకోండి, వాళ్ళు క్లారిటీగా చెప్తారు. ఆ ప్రకారం మీరు డ్యూస్ ఓపెన్ చేసుకుని ఓవర్ డ్యూస్ ఏమైనా ఉన్నాయా, ఆల్రెడీ ఇమ్యునైజ్డే మీరు చేసి ఉంటారు, డేట్స్ మీరు చేసి ఉంటారు, అది ఓవర్ డ్యూ కింద చూపిస్తుంటారు.
అవును సార్. సరే సార్, చేస్తాం.
ఆ డేట్స్ ప్రకారం ఆ ఆ పీరియడ్
రేపు డేట్లు ఈ డేట్లు నోట్ చేసుకొని రాసుకొని
నేను రాస్ నేను చెప్పేస్తాను సార్, అందరికీ మెసేజ్ పెడతాను.
పిహెచ్ఎన్ గారిని అడగండి, మెసేజ్ పెడతారు.
అందరికి.
ఆ? ఆ, కూర్చుని ఈ వీక్లో నాకు కంప్లీట్ చేయాలి.
ఇప్పుడు ఈ పాతవన్నీ క్లియర్ చేసినారంటే మీరు ఇంకా ఏ సెషన్ ఆ సెషన్ ఈరోజు చేసినవి ఈరోజు మధ్యాహ్నం చేసేసుకుంటే అయిపోతుంది,
ఆ, చేస్తాం సార్. ఈరోజు ఆ రోజే చేసుకుంటాం సార్ మామూలుగా.
బర్డెన్ తగ్గిపోద్ది మీకే.
మీకే
అవును సార్,
ఆ?
తగ్గిపోతుంది.
ఆ.
ఆ పెండింగ్ ఉన్నాయంటే పాత
ఈరోజు ఆ రోజే చేసుకుంటాం సార్.
లేదా మీకు ప్రతి వీక్ యాడ్ అవుతుంటాయి.
అంటే పెండింగ్.
అవును సార్.
ఉమ్, యాడ్ అవుతుంటే మళ్ళీ నెంబర్ పెరుగుతుంది. పిహెచ్సి ఇప్పుడు నీకు తక్కువే ఉండొచ్చు, ఓవరాల్గా పిహెచ్సి చూసుకునేటప్పుడు ఎక్కువ ఉంటుంది, సచివాలయం వైజ్ తక్కువగానే ఉంటుంది. అదే మీకు ఓవరాల్గా పిహెచ్సిలో చూసుకుంటే యాభై అరవై కనిపిస్తుంది.
అదే సార్, శ్రీవేళ ఉన్న అమ్మాయి మెటర్నిటీ లీవ్లో ఉన్నారు సార్, ఇప్పుడు జాయిన్ అయింది సార్.
అదేనండి, క్లీన్ ప్రీవియస్ డ్యూ అంతా క్లియర్ చేయించేసి
అమ్మాయి అయితే క్లియర్ చేస్తాను సార్. నేను చెప్పి అవును.
చేస్తాం సార్.
ఏఎన్ఎం వైజ్, సచివాలయం వైజ్.
సరే సార్.
ఇది ఇచ్చేసి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సుదర్శన్ బాబు. జిల్లా ఇమ్యునైజేషన్ అంటే వ్యాధి నిరోధక టీకాలు వేసే విభాగానికి నేను జిల్లాకి ఆఫీసర్ని. దీని ఇందు మూలంగా అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇది జాతీయ కార్యక్రమము. ఇది అన్ని చోట్ల మనకి భారతదేశం మొత్తం కూడా ప్రతి బుధవారం, శనివారం ఎక్కడన్నా సరే మనకి టీకాల కార్యక్రమం అనేది నిర్దిష్టంగా జరుగుతుంది. ఈ టీకాల కార్యక్రమాన్ని అందరూ మనం వినియో వినియోగించుకుంటాం. ఇది ముఖ్యంగా పుట్టిన బిడ్డ దగ్గర నుంచి, అంటే పుట్టిన బిడ్డ రోజు దగ్గర నుంచి, జీరో డోస్ దగ్గర నుంచి పిల్లవాడికి ఐదు సంవత్సరాలు దాటే వరకు వివిధ రకాల నెలల్లో వివిధ రకాలైనటువంటి మనం టీకాలు ఇక్కడ ఆరోగ్య కార్యకర్తల ద్వారా, మన ఏఎన్ఎంస్, ఆశా వర్కర్స్ ద్వారా, అట్లాగే పిహెచ్సిలో ప్రతి బుధవారం జరుగుతుంది. శనివారం ఎవరైతే మిగిలిపోతారో ఆ పిహెచ్సిలో చేరరాని ప్రదేశాలు ఏమైనా ఉంటే అక్కడ కూడా మనకి వెళ్ళి ఆశా వర్కర్స్, ఏఎన్ఎంస్ శనివారం శనివారం మనకి ఈ వ్యాధి నిరోధక టీకాలు ఇవ్వటం జరుగుతుంది. ఇది చాలా సేఫ్. ఈ ప్రైవేట్లో దొరికేదానికంటే మన గవర్నమెంట్ సప్లై అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తయారు చేసిన దగ్గర నుంచి మనకి పిల్లవాడికి టీకా ఇచ్చేదాకా కూడా కోల్డ్ చైన్ సిస్టమ్ అంటే శీతలీకరణ ద్వారా జీ రెండు డిగ్రీల నుంచి ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్న ఐస్ లైన్డ్ రెఫ్రిజిరేటర్స్లో ఈ వ్యాక్సిన్ స్టోర్ చేసి, అట్లాగే మనకి పిహెచ్సిలకి పిహెచ్సి నుంచి బెనిఫిషరీకి వచ్చే దగ్గర కూడా మనం వ్యాక్సిన్ క్యారియర్స్ అంటే వాటిలో ఐస్ ప్యాక్స్, మనం గడ్డగట్టిన ఐస్ ప్యాక్స్ పెట్టి వ్యాక్సిన్ అందులో పెట్టి తీసుకొచ్చి మనం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల మనకి ఎటువంటి అనర్థాలు జరగవు. మహా వస్తే జ్వరము లేకపోతే ఒళ్ళు వెచ్చబట్టం ఇట్లాంటివి ఉంటాయి తప్ప మిగతా సీరియస్ ప్రాబ్లమ్స్ అయితే ఏమి ఉండవు. ఇది తీసుకోవడం వల్ల ఏడు రకాలైనటువంటి వ్యాధుల నుంచి మనం బిడ్డకి ప్రొటెక్షన్ ఇవ్వచ్చు. పోలియో, కోరింత దగ్గు, తట్టు, అట్లాగే మీజిల్స్, ఈ అన్నిటి ఏడు రకాలైనటువంటి వ్యాక్సిన్స్, ఏడు రకాలైనటువంటి జబ్బులకి మనం ఇస్తాము. పుట్టిన బిడ్డకి మనం జీరో డోస్ కింద పోలియో, బీసీజీ, డిపిటి మూడు ఇస్తాము. ఈ మా పోలియో, బీసీజీ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆరు వారాలకి, పది వారాలకి కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. తొమ్మిది నెలలకి తట్టు వ్యాధి రాకుండా, అట్లాగే పద్దెనిమిది నెలలకి మళ్ళీ బూస్టర్ ఇస్తాము. అట్లాగే మధ్యలో పెంటా వ్యాక్సిన్, పెంటా అంటే ఐదు రకాలైనటువంటి వ్యాక్సిన్స్ ఒకే దాంట్లో ఉంటాయి మనకి, five in one one vaccine, అది చాలా పొటెంట్. సో ఈ రకమైనటువంటి వ్యాక్సిన్స్ కూడా గవర్నమెంట్ ఎన్నో లక్షల కోట్లు ఖర్చు పెట్టి భారతదేశంలో పుట్టిన ప్రతి బిడ్డకి ఈ వ్యాక్సిన్ చేరాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాబట్టి అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎటువంటి డోసు మిస్ అవ్వకుండా, ఏదైనా డోసు మిస్ అయినా కానీ బుధవారం వేసుకోకపోయినా శనివారం వేసుకోవచ్చు. అట్లాగే ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఇప్పుడు మన సిరివెల్లలో అనే కాదు, సిరివెల్లలో ఉన్నా కానీ మన నంద్యాల వెళ్ళినా, లేకపోతే మనకి పక్కన రుద్రవరం వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే మనకి వ్యాక్సిన్ కాదని కాదనరు. ఎవరు వెళ్ళినా సరే వ్యాక్సిన్ వేస్తారు. మీరు తీసుకెళ్ళేటప్పుడు కంపల్సరీగా బిడ్డతో పాటు మదర్ చే ఎంసీపీ కార్డు కూడా తీసుకెళ్తే ఏ డోసు ఎప్పుడు పడింది ఏంటనేది వాళ్ళకి అవగాహన ఉంటుంది. కాబట్టి ఒకవేళ డోసులు మిస్ అయినా పాత డోసులు ఇస్తూ కొత్త డోసులు ఇస్తారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని ఎటువంటి ఇబ్బందులు లేకుండా బిడ్డల్ని వ్యాధుల నుంచి రక్షిస్తారని తెలియజేయటం అయింది. Thank you.